Hi friends, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే బొంబాయి కరాచీ హల్వా అండి. దీన్ని ఎంతో సింపుల్గా, చాలా టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించేస్తాను. నా ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి చిన్న పిల్లలు సైతం చేసే ఈ కరాచీ హల్వా తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదండి. చాలా అంటే చాలా సింపుల్గా చూపించేస్తాను. పండగలప్పుడు కానీ ఏదైనా అకేషన్ అయినప్పుడు కానీ ఇలా మనము ఇంట్లోనే ఎంతో టేస్టీగా కరాచీ హల్వాని మనమే ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుని ఒక కప్పుకు 2 కప్పుల లెక్కన వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొలతలతో చూపిస్తున్నాను. 2 కప్పులు వేసి బాగా పిండి ముద్దలు లేకుండా ఇక్కడ చూస్తున్న విధంగా మిక్స్ చేసి రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక మందపాటి ప్యాన్ని పెట్టుకొని 2 కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకొని 2 కప్పుల పంచదారకు 2 కప్పుల వాటర్ని వేసి వాటర్లో పంచదార అనేది బాగా మెల్ట్ అయ్యే విధంగా బాగా కరిగించుకోవాలి కలుపుతూ. మనకు ఇక్కడ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలా మరిగితే సరిపోతుంది. ఇలా మరుగుతున్నప్పుడు మరొకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకొని మనము ఇక్కడ ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని పూర్తిగా మంటను సిమ్లో ఉంచుకొని పూర్తిగా వేసేసి నెమ్మదిగా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇక్కడ కార్న్ఫ్లోర్ అనేది మనము చూడండి కలుపుతూ ఉంటేనే మనకు దగ్గర పడిపోతుంది కాబట్టి బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే ఉండలు ఉండలుగా కడుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లోనే మంటను సెట్ చేసుకుని ఈ ప్రాసెస్ని అంతా చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒక స్పూన్ వరకు నేతిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మరీ ఎక్కువగా నెయ్యి ఏం పట్టదండి. చూడండి, నాకు ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు మాత్రమే నేను నెయ్యిని వాడాను. బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నెయ్యి అనేది ప్యాన్ నుండి సపరేట్ అవుతూనే ఉంటుంది కాబట్టి మనకు ఇంకా అవసరం లేదండి, సరిపోతుంది. 2 స్పూన్ల నెయ్యి అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. మనము వేసిన కలర్ అనేది అంతా కలిసే విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కర్బూజా పలుకులు, కాజు పలుకులను కూడా వేసుకొని మనం ఈ మిక్స్చర్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ స్ట్రక్చర్లో ఉంటే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి కానీ మీ దగ్గర ఎలాంటి దాంట్లో వేయాలనుకుంటే దానిలో ఒక 2 స్పూన్ల నెయ్యిని బాగా అప్లై చేసుకోండి. సైడ్స్ కూడా ఇక్కడ చూస్తున్న విధంగా చేసుకొని మనం రెడీ అయిన ఈ స్వీట్ని పూర్తిగా ఇందులోకి వేసుకోవాలండి. వేసుకొని ఇలా టాస్ చేయండి, ట్యాప్ చేయండి బాగా అంతా ఇట్లా ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒక అరగంట సేపు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి.
చూడండి, ఇక్కడ నేను ఒక అరగంట తర్వాత పూర్తిగా చల్లారింది. ఒక నైఫ్తో కార్నర్స్ అంతా ఇలా ఒకసారి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి రివర్స్గా పెట్టి పైన ట్యాప్ చేస్తే మనకు ఈ కరాచీ హల్వా అనేది ఎంతో పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఏ మాత్రం క్రాక్స్ లేకుండా మనకు ఎంత పర్ఫెక్ట్గా ఈ కరాచీ హల్వా అనేది ఇంట్లోనే సింపుల్గా రెడీ అయిపోయింది. దీనిపైన అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని ఇలా చాప్ చేసి తీసుకున్నాను. అలాగే గసగసాలు కూడా వేసుకుని ఇలా స్పూన్తో ప్రెస్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనిపైన నైఫ్తో మీకు ఏ రకమైన షేప్ కావాలంటే ఆ రకమైన షేప్తో కట్ చేసుకోండి. ఇక్కడ నేను డైమండ్ షేప్లో ఈ స్వీట్ని కట్ చేస్తున్నాను. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా మనకు స్వీట్ అనేది స్వీట్ షాప్లో లాగానే రెడీ అయిపోయింది. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ నోరు కూడా తీపి చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.